ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో స్నానం ఆచరించిన తర్వాత అక్కడ సమీపంలో ఉన్నటువంటి కోటకి వెళ్ళామండి. ఈ కోట కూడా చాలా పురాతనమైనది. కొన్ని వందల ఏళ్ల క్రితం నాటి ఈ కోట ఇవాళ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. సందర్శకులు కూడా చాలామంది ఉన్నారు. జోధా మహారాణి ఈ పూజించేటువంటి దేవాలయాలు ఇక్కడ ఇప్పటికి కూడా సంక్షిప్తంగా అలాగే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. చూడటానికి పైన ఒక కోట మాదిరిగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ చాలా రకాలైనటువంటి ఆలయాలు లోపల అంతర్భాగంలో ఉన్నాయన్నమాట అండి. అంటే పైకి చూస్తే మాత్రం గోపురాలు మాత్రమే కనబడతాయి. ఆ రోజుల్లో కూడా శిల్పకళా నైపుణ్యం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అసలు మొత్తం సందర్శకులు కూడా చాలా ఉన్నారు. ఈ కోటను ఆనుకుని ఉండేటువంటి ఈ ఆలయాలు అన్నమాట అండి. చాలా బాగుంటాయి. ఇక్కడ రావి ఆకు చాలా పూజకి ఉపయోగిస్తారంట. చాలా చాలా విశిష్టమైందని చెప్పేసి అక్కడ స్థానికులు చెప్పారండి. చాలామంది అక్కడ ఈ కోట సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ చక్కగా ఫోటోలు దిగుతూ అలాగే ఆలయాల్లో పూజాధికారులు నిర్వహించడం చాలా బాగుందండి. ఈ కోట పరిరక్షణ కూడా చాలా చాలా చర్యలు తీసుకుంటుంది అక్కడ యూపీ ప్రభుత్వం. అలాగే అంతర్వాహినిగా ఇక్కడ మూడు నదులు సంగమం ద్వారా ఈ అంతర్వాహిని ద్వారా ఈ కింది ప్రవహిస్తుందని చెప్పి చెప్పారు. అందుకనే దాన్ని ఎవరు పాడు చేయకోకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారండి. ఇది ముస్లింలు నిర్మించినటువంటి కోట అయినప్పటికీ కూడా ఇక్కడ హిందూ దేవాలయాలు ఉండటం మరో గొప్ప విశిష్టత అండి. చాలా చాలా బాగుంది. లోపలికి వెళ్తూ వెళ్ళి కొలిది కూడా ఇది దాదాపుగా ఒక కిలోమీటరు కిలోమీటర్ నడిస్తేనే కానీ లోపలికి ఆలయాన్ని లోపలికి వెళ్ళేటువంటి అవకాశం లేదనమాట అండి. పైకి మాత్రం చూస్తే ఈ గోపురాల మాదిరిగా ఇలా కనబడతాయండి. కానీ కింద ఉంటాయన్నమాట అండి గుళ్ళు. దాదాపుగా అంటే ఈ నార్త్ ఇండియన్ దేవాలయాల ఆకృతిలో ఉంటాయి. అంటే మన సౌత్ ఇండియన్లో అయినప్పటికీ కూడా ఈ ఆలయాలు దేవుడు ఒకటే అయినప్పటికీ కూడా రూపాలు వేరేగా ఉంటాయండి. చూడండి, ఇవన్నీ కూడా పైకి కనబడేటువంటి గోపురాలు అన్నమాట. కింద సెల్లార్ మాదిరిగా ఉండి కిందకి వెళ్ళాలి. కిందికి వెళితే ఈ ఆలయాల స్వామివారి రూపాలు మనకు కనబడతాయండి. చాలా ఆలయాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదండి. దాదాపుగా ఒక ముప్పై నలభై విగ్రహాలు అన్ని రకాల దేవుళ్ళు ఇక్కడ ఉండటం ఇక్కడ కనిపించింది. అలాగే ఇక్కడ చాలా స్థల పురాణమైనటువంటి విశిష్టత ఈ దేవాలయాలకు ఉన్నట్టుగా అక్కడ గైడ్లు మాకు వివరించారు. అలాగే మమ్మల్ని తీసుకెళ్ళినటువంటి యూపీ పోలీసులు కూడా చక్కగా మాకు ప్రోటోకాల్ దర్శనం ఎలాగ జరుగుతుంది కదండి, చక్కగా వాళ్ళే గైడ్ మాదిరిగా ప్రతి విగ్రహం యొక్క విశిష్టతను మాకు వివరించడం చాలా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనకి ఆలయాలు, ఆ దేవుడి యొక్క ప్రతిరూపాలు ఏంటనేది మనకి కొన్ని కొన్ని అయితే తెలీదు. మనకు తెలిసినటువంటి శివుడు, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు తప్ప మిగతా ఈ మనకు తెలియదు. కాబట్టి వాళ్ళు అన్నీ కూడా మనకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొత్తం ఉపాలయాలన్నీ కూడా తీసుకెళ్లారండి. చాలా చాలా సంతోషించాం మేము. వాటి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది. ఈ కోట శిల్ప సౌందర్యం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల యొక్క సౌందర్యాన్ని చూస్తే మనకు భలే ఆశ్చర్యం వేస్తుందండి. ఈ నేళ్ళ నాటి ఈ కోట ఆలయాలు కూడా ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు ఎదుర్కొని ఇవాళ కూడా చెక్కు చెదరకుండా నిలబడ్డాయంటే చాలా చాలా గ్రేట్ అండి అసలు. నిజంగా ఈ ఆలయాలను సందర్శించడం, ఇక్కడ నదీ పరివాహకంలో ఉన్నటువంటి ఆలయాలు, ఇక్కడ ఉన్నటువంటి హనుమాన్ ఆలయం, ఈ కోట అసలు ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుందండి. అందులోనూ ప్రయాగరాజ్ నగరం అంతా కూడా ఏదో కొత్తగా నిర్మించిన నగరంగాను తయారైపోయిందండి. ఇదివరకు గతంలో కూడా నేను ప్రయాగరాజ్ వెళ్ళాను, కానీ అప్పుడు ఇరుకిరుకు రోడ్లు అట్లా ఇట్లా ఉండేవి. కానీ ఇవాళ కుంభమేళా పేరు చెప్పి డ్రాస్టిక్ అభివృద్ధి జరిగిందండి. చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధి జరగటంతో మొత్తం అసలు నగరం అంతా కూడా రూపురేఖలన్నీ కూడా పూర్తిగా మారిపోయినాయండి. చక్కనటువంటి వెడల్పైనటువంటి రోడ్లు, యాత్రికుల కోసం సౌకర్యాలు, మైదానాలు, అసలు ఒకటి కాదండి, రెండు కాదు. అసలు ప్రయాగరాజ్ యొక్క విశిష్టత గురించి చెప్పాలంటే చాలా చాలా తక్కువ అవుతుందండి. అందులోకి ఈ నగరాన్ని సందర్శించడానికి ఒకటి రెండు రోజులు సరిపోదండి సమయం. చా ఒక వారం రోజులైనా టైం పడుతుంది ఎక్స్ప్లోర్ చేయడానికి. ఎంతో స్థల పురాణాలు ఉన్నటువంటి ఈ దేవాలయాలని సందర్శించడం, ఇక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించడం చాలా పూర్వజన్మ సుకృతంగా భావించి మీ ఆలయాలన్నింటినీ కూడా సందర్శించి మళ్ళీ నగరం అంతా తిరిగి మేము స్టే చేసినటువంటి పోలీస్ గెస్ట్ హౌస్కి, ప్రయాగరాజ్లో ఉన్నటువంటి పోలీస్ గెస్ట్ హౌస్కి వెళ్ళామండి. ఆ గెస్ట్ హౌస్ కూడా బ్రిటిష్ కాలం నాటి గెస్ట్ హౌస్ అనమాట అండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ గెస్ట్ హౌస్ యొక్క పరిసరాలు అవి కూడా నేను మళ్ళీ మరో వీడియోలో మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. బ్రిటిష్ కాలం నాటి ఆ గెస్ట్ హౌస్ ఎంత అద్భుతంగా ఉందంటే చాలా చాలా బాగుందండి. ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ల అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అక్కడి నుంచే జరుగుతుంది. పూర్వం అక్కడ మెయిన్ అడ్మినిస్ట్రేటివ్గా ఉండేది, తర్వాత లక్నో వెళ్ళిపోయిందంటండి. అలాగే ఇక్కడ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఒక స్వామీజీ దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన కూడా చాలా విశిష్టత ఉన్నటువంటి స్వామీజీ అంటే ఆయన ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచి జరుగుతుందని చెప్పేసి అక్కడ పోలీసులు కానీ స్థానికులు కానీ చెప్పారు. మాకు ప్రోటోకాల్ ఉండటం వల్ల మాకు డైరెక్ట్గా స్వామీజీ దగ్గర తీసుకెళ్ళి స్వామివారి చేతుల మీదుగా తీర్థప్రసాదములు స్వీకరించి ఆయన ఆశీర్వాదం తీసుకుని మేము బయటకు వెళ్ళాం. పూజలు చేయడానికి అక్కడ మనకి సమయం సరిపోదు కాబట్టి కొద్ది సమయం అక్కడ గడిపి తర్వాత మళ్ళీ తిరిగి మేము గెస్ట్ హౌస్కి ప్రయాణం అయ్యామండి. చూడండి, నదీ పరివాహకం, గంగా నదీ పరివాహకం ఎంత అద్భుతంగా ఉందో దాని మాటలు సరిపోవండి వర్ణించడానికి. అక్కడ ఉన్నటువంటి ఆలయాలు కానీ నదీ పరివాహకం కానీ చాలా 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 అద్భుతంగా ఉంది. దాని గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందండి. ఇదండి ఇవాటి వీడియో, ప్రయాగరాజ్ గురించి సంబంధించినటువంటి వీడియో. మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలిపేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ బ్రిటిష్ కట్టడం గురించి కానీ మేము స్టే చేసిన గెస్ట్ హౌస్ వివరాలు మరో వీడియోలో చెప్తాను. అంటిల్ then bye అండి.